Madanapalle youth icon స్వచ్ఛంద సేవా సంస్థ హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో క్యాన్సర్ బాధితుల కోసం విగ్గులు ఏర్పాటు చేశారు. వీటిని స్థానిక డిఎస్పీ దర్బార్ కొండయ్య నాయుడు చేతుల మీదుగా విగ్గులు ఆవిష్కరణ చేయించారు.
మానసికంగా అయినా క్యాన్సర్ బాధితులకు తోడుగా ఉండాలన్న సదుద్దేశంతో Helping Minds and Hope for Life స్వచ్ఛంద సేవా సంస్థలు ఈ బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టాయి. Helping Minds and Hope for Life సంయుక్త ఆధ్వర్యంలో క్యాన్సర్ బాధితులకు మానసికంగా అయినా తోడుగా నిలవాలని కేశాలు దానం చేసిన వారి కేశాల నుండి విగ్గులు తయారు చేపించి వాటిని డిఎస్పీ దర్బార్ కొండయ్య నాయుడు చేతుల మీదుగా ఆదివారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డిఎస్పీ దర్బార్ కొండయ్య నాయుడు మాట్లాడుతూ యువత సేవా కార్యక్రమాల్లో ముందు ఉండాలని, తమ తమ పరిధిలో చదువుతో పాటు సేవా కార్యక్రమాలు కూడా చేయాలని ఆకాంక్షించారు. హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో క్యాన్సర్ బాధితుల కోసం 56 మంది కేశాలు దానం తమ గొప్ప మనసుని చాటుకున్న మహిళలు, చిన్నారులు, అమ్మాయిలకు కృతజ్ఞతలు తెలిపారు. హోప్ ఫర్ లైఫ్ హిమజ సహకారంతో విగ్గులు అందుబాటులోకి వచ్చాయని, క్యాన్సర్ బాధితులకు ఉచితంగా విగ్గులు అందిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు పురుషోత్తం, కిరణ్, అజిత్, షేక్ షా, ఆసిఫ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. హెల్పింగ్ మైండ్స్ ఈ 11 ఏళ్ల ప్రయాణంలో ఎన్నో సేవా కార్యక్రమాలు అని చెప్పచ్చు. అన్నార్థుల ఆకలి తీర్చడానికి 2 ఫుడ్ బ్యాంక్ సేవలు, మహిళల కోసం 2 శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలు, వాయల్పాడులో ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు, అదేవిధంగా ఎవరైనా మదనపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో అనాథలుగా చనిపోతే వారి యొక్క మృతదేహాలను అనాథలుగా పోకుండా మేమున్నామంటూ ఆత్మ బంధువులుగా వారి అంత్యక్రియలు నిర్వహించడం, రక్తదాన శిబిరాలు, ఉచిత రక్త వర్గీకరణ, ఇలా పలు సేవా కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్న మన హెల్పింగ్ మైండ్స్ సంస్థ క్యాన్సర్ బాధితులకి మానసికంగా అయినా అండగా నిలబడాలని చెప్పి గత 2 ఏళ్ల నుంచి క్యాన్సర్ బాధితుల కోసం కేశాల దానం మొదలుపెట్టిన సంగతి అందరికీ తెలిసిందే. అందులో చాలా గర్వంగా చెప్పుకునే విషయం ఏమంటే దాదాపు 56 మంది మహిళలు, చిన్నారులు, అమ్మాయిలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి తమ కేశాలు దానం చేయడం అనేది చాలా ఆనందదాయక విషయం. వారి యొక్క గొప్ప మనసుకి హెల్పింగ్ మైండ్స్ నుంచి ఒక హ్యాట్సాప్ తెలియజేస్తూ నేడు మదనపల్లి డిఎస్పి సార్ గారి చేతుల మీదుగా క్యాన్సర్ బాధితుల కోసం స్వయంగా చేతులతో తయారు చేయబడినటువంటి విగ్గులని ఆవిష్కరించడం జరిగింది. ఇక్కడ ఏమనంటే మదనపల్లికి చెందినటువంటి మన హెల్పింగ్ మైండ్ సంస్థ, అదేవిధంగా హైదరాబాద్కు చెందినటువంటి హోప్ ఫర్ లైఫ్ హిమజ అక్కగారి సహకారంతో ఈ విగ్గులు అనేది ఆవిష్కరించడం జరిగింది. ఎవరికైతే ఈ క్యాన్సర్ బాధితులు ఉన్నారో మాకు ఇప్పటికీ 2-3 అప్రోచ్ అయ్యారు. వారికి పూర్తి ఉచితంగా ఈ విగ్గులు అనేది మనము అందిస్తున్నాం. ఇక్కడ మనం చూడొచ్చు ఏ విధంగా విగ్స్ అనేది ఉన్నాయి, ఎంత అందంగా ఇది ఉన్నాయని చెప్పి. ఇది ఒక క్యాన్సర్ బాధితులకి మనం ఆర్థికంగా కాకపోయినా మానసికంగా అయినా అండగా ఉండాలని చెప్పి ఈ విగ్స్ అనేది ఉచితంగా అందించబోతున్నాం. ఈ విగ్స్ని ఆవిష్కరించిన డిఎస్పి సార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా హోప్ ఫర్ లైఫ్ హిమజక్క గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ కేశాలు దానం చేసినటువంటి వారి యొక్క గొప్ప మనసుకి హెల్పింగ్ మైండ్స్ నుంచి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో హెల్పింగ్ మైండ్స్ మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి కృషి చేస్తుందని తెలుపుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్.